Hi friends, welcome back to Fact Wise in Telugu. ఈరోజు మనం వీడియోలో మాట్లాడబోయే విషయం ఏంటంటే, భారతీయ పురాణాలలో ఒక దేవుడు, ప్రతి నిపుణుడు గౌరవించే దేవతల సృష్టికర్త విశ్వకర్మ. అన్ని దేవాలయాలు, ఆయుధాలు, విమానాలు రూపొందించిన అద్భుతమైన శిల్పి విశ్వకర్మ. ఈరోజు మనం తెలుసుకుందాం విశ్వకర్మ గారి జీవితం, సృష్టులు తెలియని రహస్యాలు మరియు ఆధునిక ప్రాముఖ్యత. అయితే విశ్వకర్మ అన్ని దేవతల ఆర్కిటెక్ట్. అతను బ్రహ్మ, విష్ణు, శివుని కోసం వివిధ సృష్టులు చేశారు. అందులో ప్రసిద్ధమైన సృష్టులు సుదర్శన చక్రం. ఇది విష్ణువుకు ఆయుధంగా తయారు చేసి ఇచ్చారు విశ్వకర్మ. పుష్పక విమానం, దీనిని కూడా రూపొందించింది విశ్వకర్మే. ఈ వాహనం మొదట బ్రహ్మదేవుడికి ఇచ్చారు. తరువాత అది కుబేరుని వద్దకు చేరింది. ఆ తర్వాత రావణుడు కుబేరుని వద్ద నుండి ఆ వాహనాన్ని అపహరించి తీసుకున్నాడు. చివరిగా శ్రీరాముడు ఆ వాహనాన్ని ఉపయోగించి లంక నుండి అయోధ్యకు తిరిగి వచ్చాడు. అలాగే ఇంద్రునికి వజ్రాయుధాన్ని కూడా విశ్వకర్మే తయారు చేసి ఇచ్చారు. అయితే వందల ఏళ్ల క్రితం ఉన్న క్రియేషన్స్ ఇప్పటికీ ఇంజనీర్లను ఆశ్చర్యపెడతాయి. ఇప్పుడు మనం వింటున్నది విశ్వకర్మ అంటే దివ్యశిల్పి మరియు దేవతల ఆయుధ వాహనాల సృష్టికర్త. ముఖ్యంగా విశ్వకర్మ జయంతి రోజు మేస్త్రులు, ఇంజనీర్లు తమ పనిముట్లను పూజిస్తారు. ఒక రాత్రికి రాత్రే దేవతల కోసం నగరాలను నిర్మించడం ఒక విశ్వకర్మకే సాధ్యం. విశ్వకర్మను పంచముఖుడు అని కూడా పిలుస్తారు. ఆయన ఐదు ముఖాలు మనిషి జీవనానికి అవసరమైన పంచభూతాలను సూచిస్తాయి. అవి భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. సృష్టి చేసే శక్తి, నాశనం చేసే శక్తి, రక్షించే శక్తి అన్నీ విశ్వకర్మలోనే ఉన్నాయి. మాయా రావణ స్వర్ణలంక నిర్మాణ రహస్యం. రావణుడు నివసించిన స్వర్ణలంక కూడా విశ్వకర్మ చేసిన అద్భుత నిర్మాణం. స్వర్ణంతో నిర్మించిన రాజభవనాలు, వజ్రాలతో అలంకరించిన రాజగోపురాలు, ఇవన్నీ వింటుంటే విశ్వకర్మ సృష్టి మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. స్వర్ణలంక నీడపడని నగరం. అలాగే పుష్పక విమానం కేవలం పురాణ కథ మాత్రమే కాదు, దీనికి సంబంధించిన వివరాలు విమాన శాస్త్ర గ్రంథాలలో అందుబాటులో ఉన్నాయి. అవేమిటంటే ఆకార శాస్త్రం, గాలి నిరోధక శక్తి, తేలుతుందని చెప్పే యంత్రం, శక్తి నిల్వ పద్ధతులు. ఇవన్నీ ప్రాచీన వాయు మరియు ధ్వని ఆధారిత యంత్రశాస్త్రాన్ని సూచిస్తాయి. అయితే వజ్రం మేఘాల లోపల విద్యుత్ శక్తిని నిల్వ చేసే ఆయుధం అని పురాణాలు చెబుతున్నాయి. అయితే దీనిని రూపొందించడానికి దేవతల విశ్వకర్మకి మహర్షి దధీచి తన ఎముకల బలం ఇచ్చాడు. ఆ ఎముకలు అతి కఠిన మరియు అణువులను నిల్వ చేసే నిర్మాణం కలిగినవి. ఇక్కడ సారాంశం ఏమిటంటే, శక్తి మరియు త్యాగం రెండూ కలిపి ఒక రక్షణ ఆయుధం.
అంతేకాకుండా శివుని యొక్క త్రిశూలం సృష్టి, స్థితి, లయం. అయితే త్రిశూలం ఈ మూడు శక్తులను సూచిస్తుంది. ఇది కేవలం ఆయుధం మాత్రమే కాదు, బ్రహ్మాండం నడిచే ప్రాథమిక నియమం. అయితే విశ్వకర్మ అది శక్తి సమతుల్యతను నిలిపేలా రూపొందించాడు. భారత దేవాలయాలలో దాగిన ఇంజనీరింగ్ విశ్వకర్మ శైలిలో నిర్మించిన దేవాలయాలలో మీరు గమనించాలి. గాలి ప్రవాహ నియంత్రణ, శబ్ద తరంగాల మార్గదర్శనం, నక్షత్రాల అమరిక ఆధారిత నిర్మాణం, రాతిపై బరువు భారం పంచడంలో గణిత సూత్రాలు. దీనికి ఉదాహరణ హంపి విఠలస్వామి మందిరం రాతి స్తంభాలు సంగీతం చేస్తాయి. అలాగే విశ్వకర్మ పనిశక్తికి ప్రతీక. దేవుణ్ణి పూజించడమే కాదు, ఒక కార్మికుడు, ఒక మేస్త్రి, ఒక శిల్పి, ఒక ఇంజనీర్, ఒక కళాకారుడు, ఒక మెకానిక్, ప్రతి సృష్టి చేయువాడు విశ్వకర్మ సంతతి. ఇతని శిల్పకళ మాధుర్యాలు ప్రకృతిలోని దివ్య సృష్టులు, జల ప్రవాహాలు, పర్వతాలు, వానల రూపంలో కూడా ప్రతిబింబిస్తాయి. విశ్వకర్మ దేవుని స్ఫూర్తి ఆధునిక ఇంజనీరింగ్ కళ, రోబోటిక్స్, ఆధునిక యంత్రాలు, ఫ్యాక్టరీలో స్పష్టంగా కనిపిస్తుంది. అయితే విశ్వకర్మకు మరొక పేరు కూడా ఉంది, బహుముఖ ప్రజ్ఞాశాలి. మరింతగా మనం లోతుగా వెళితే ద్వారకా నగరం కూడా నీటి మీద తేలే నిర్మాణం ఈయనే సృష్టించాడు. ఆశ్చర్యం ఏమిటంటే ద్వారకా నగరం భూకంపం వల్ల సముద్ర మట్టం కిందకు పోయినా ఇంకా అక్కడ నిర్మాణాలు ఆధారాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే విశ్వకర్మ సంగీత వాయిద్యాల రూపకర్త కూడా. అయితే అవి డమరు, దవి, గజాలు, శంఖం వంటి వాయిద్యాలు డిజైనింగ్ ఆయనతోనే ఏర్పడింది. శ్రీరాముడు సముద్రం మీద నిర్మించిన రామసేతు కూడా విశ్వకర్మ యొక్క శిల్ప సూత్రాలపై ఆధారపడి ఉంది. శాస్త్ర పరిశోధనలు చెబుతున్నాయి ఆ రాళ్ళు నీటిలో తేలే రాళ్ళు కాదని, వాటిని వెయ్యేళ్లకు ముందు మనుషులు ఉపయోగించిన ప్రత్యేక పదార్థ మూలకం ఉంది. అయితే ఇది ఇంజనీరింగ్ నాలెడ్జ్ని సూచిస్తుంది. విశ్వకర్మ మొదటి యంత్ర తత్వవేత్త. విశ్వకర్మ వాయిద్యం, రథం, కోటులు, వంతెనలు మాత్రమే కాదు, gears, fulcrum, pulley, hydraulic logic వీటి అమరికల నిబంధనలు కూడా వర్ణించాడు. అయితే విశ్వకర్మకు 5 వంశాలు. అవి కంసాల వంశం, శిల్పి వంశం, వడ్లు, పోట్లు, మసీల. అంటే భారతీయ కళాకారులందరూ ఆయన వారసులే. దీనివల్ల ఆయనను విశ్వకర్మ మహర్షి అని కూడా పిలుస్తారు. జగన్నాథుని దేవాలయం నిర్మాణానికి విశ్వకర్మ స్వయంగా వడ్ల రూపంలో వచ్చి చెక్కి శరీర దేవతలను తయారు చేశాడని నమ్మకం. కానీ ఒక శబ్దం ఉంది, పని చేస్తున్నప్పుడు ఆయనను ఎవరూ చూడకూడదు.
కానీ రాజు ఆయన పనిచేస్తుండగా ఆతృతతో తలుపు తెరిచేశాడు. వెంటనే విశ్వకర్మ అదృశ్యమయ్యాడు. అందుకే దేవతల విగ్రహాలు పూర్తిగా కాకుండా చెక్కే శరీరం రూపంలోనే ఉంటాయి. విశ్వకర్మ మనకు ఒక మహత్తర సందేశం ఇచ్చారు. సృష్టి చెయ్యడం, దేవుని సేవ చేయడం. మన చేతితో చేసే పని చిన్నది కానే కాదు, అది దివ్యమైనది, పవిత్రమైనది. అయితే ఈ విశ్వకర్మ గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్యాక్ట్ వైజ్ ఇన్ తెలుగు.